రెండు వేల పదిహేడు జూన్ ఇరవైన ప్రచురితమైనటువంటి ఒక వార్త. ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ని ప్రభుత్వం గౌరవిస్తుంది. ఎందుకనగా అంబులెన్స్కు దారినిస్తూ అప్పటి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ గారి వాహన సముదాయాన్ని ఆయన ఆపివేసినందుకు, ప్రాణం కాపాడేందుకు ప్రయత్నిస్తున్నటువంటి అంబులెన్స్కు దారినిచ్చేందుకు ఆయన తన విధి నిర్వహణలో కనబరిచినటువంటి సమయోచిత నిర్ణయాన్ని అభినందిస్తూ ప్రభుత్వం నాడు గౌరవించింది. మన కొరకు నియమ నిబంధనలు ఉన్నాయా? నియమ నిబంధనల కొరకు మనమున్నామా? ఈ యొక్క చిన్న ఉదాహరణతో మనందరికీ కూడా అర్థమవుతుంది. నియమ నిబంధనలను మనుషులను రక్షించటానికి తప్ప శిక్షించటానికో ఇబ్బందులలోనికి నెట్టడానికో కాదు అని. ప్రియమైనటువంటి మిత్రులారా, నేడు ప్రభువు తన యొక్క అద్భుతాలను సబ్బాతు రోజున చేసినందుకు ఆయన ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు నియమ నిబంధనలు లోక కళ్యాణం కొరకే అనే సత్యాన్ని నేడు మనందరం కూడా ధ్యానించబోతూ ఉన్నాం ఆరవ సామాన్య ఆదివారం ద్వారా. యూదుల ప్రకారం సబ్బాతు అనగానేమి మరియు వారికి ఉన్నటువంటి నియమ నిబంధన ఏమిటి అని కనుక మనం ప్రశ్న వేసుకున్నట్లయితే, శుక్రవారం సూర్యాస్తమం నుండి శనివారం సూర్యాస్తమం వరకు సబ్బాతుగా యూదులు లేదా ఇజ్రాయేలీయులు పరిగణిస్తారు. వారందరి విశ్వాసం ప్రకారం ప్రభువు ఆరు దినములు పనిచేసిన తరువాత ఏడవ రోజున విశ్రాంతి తీసుకున్నట్లు నిర్గమకాండంలో మనం చదువుతాం. ఇజ్రాయేలీయులు శ్రామికులుగా మరియు బానిసలుగా ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భాన్ని ఉద్దేశిస్తూ వారు సబ్బాతు దినమున దేవునికి తమ యొక్క సమయాన్ని కేటాయించాలని యావే ప్రభు ఆశిస్తూ వారికి నిర్దేశం చేయడం జరిగింది. సబ్బాతు దినము దేవునితో ఐక్యమయ్యేందుకు కేటాయించబడినది. వారు మన్నాను ఎడారిలో ఆరు రోజుల పాటు భుజించి ఏడవ రోజుకు సరిపడా సేకరించి సబ్బాతు దినమున ఆధ్యాత్మికంగా తండ్రితో జీవించేందుకు ఆ యొక్క రోజును వారు కేటాయించవలసి ఉన్నది. దురదృష్టవశాత్తు పరిసయ్యులు ఈ యొక్క సబ్బాతు రోజునకు మరి ముప్పై తొమ్మిది నియమ నిబంధనలను ఏర్పరిచారు. దేవుడు తలంచిన ఇచ్చినటువంటి నియమ నిబంధనకు వీరు చేసినటువంటి ఈ యొక్క అనుబంధం చివరకు సబ్బాతు వారికి ఒక భారంగా మారింది. మరి ఈ యొక్క సబ్బాతు దినము లేదా విశ్రాంతి దినమున ఈ యొక్క ప్రజలు మోయటం కానీ, కోయటం కానీ, మంటను వెలిగించడం కానీ, ఆర్పివేయటం కానీ, చివరికి లిఫ్ట్ బటన్ నొక్కటం కానీ, వండటం కానీ వారు చేయకూడదు. రంగు వేయటం కానీ, కట్టు విప్పటం కానీ, కూల్చివేయటం కానీ, కత్తిరింపును కానీ, కుట్టడం కానీ ఇవన్నీ కూడా చేయవద్దు అంటూ పరిసయ్యులు ఈ యొక్క సబ్బాతు అనేటటువంటి లేదా విశ్రాంతి దినము అనే దానిని నిజానికి అవిశ్రాంతంగా మార్చారు, ఒక భారంగా మార్చారు. కనుకనే ప్రభువు చేసినటువంటి అద్భుతాలలో వారు ప్రభువును తప్పు పట్టారు. ప్రతి చోట అద్భుతాలు చేయవచ్చు, కానీ సబ్బాతు రోజున ఎందుకు అంటూ ప్రభుని నిందించటానికి వారు ప్రయత్నం చేశారు. ఎందుకనగా ప్రభువు వారు ఏర్పరిచినటువంటి ఈ యొక్క ముప్పై తొమ్మిది నియమ నిబంధనలను ప్రశ్నిస్తూ ఖండిస్తూ అద్భుతాలను చేయడం జరిగింది. తాను చేసిన ప్రతి అద్భుతం దేవునికి కీర్తిని కలిగించేదే మరియు దేవుని దగ్గరకు ప్రజలను మార్చినదే లేదా చేర్చినదే. నిజమైన సబ్బాతును ఆయన తనలో పరిపూర్ణం చేశారు అనేందుకు నేడు మరొకసారి మనం సబ్బాతున ఆయన చేసినటువంటి అద్భుతాలను క్లుప్తంగా చూద్దాం. మార్కు సువార్త ఒకటో అధ్యాయంలో ఇరవై తొమ్మిది నుండి మనం చదివితే, గడచిన వారంలో మనం చూసాం, సీమోను పేతురు యొక్క అత్తగారిని స్వస్థపరుస్తున్నారు. ప్రభువు ఆమెకు స్వస్థతనిచ్చిన తరువాత ఆమె లేచి వారికి తగిన పరిచర్యలు చేసింది. సబ్బాతు రోజున ఎటువంటి పని చేయకూడదు, కానీ ఆమె లేవటం, వారికి పని చేయటం, వారికి వడ్డించటం లేదా అతిథి మర్యాదలు చేయటం ఇవన్నీ చేసింది. కావున పరిసయ్యుల ప్రకారం ఇది తప్పు. మార్కు సువార్తలోనే మూడో అధ్యాయంలో మరొకసారి మనం చూస్తాం, యేసు ప్రభు ఎండిపోయినటువంటి చేతితో ఉన్నటువంటి వానికి స్వస్థతనిస్తూ ఉన్నాడు. నీ యొక్క చేతిని చాచమంటూ ప్రభు చెబుతున్నాడు. అనగా ఇక్కడ ప్రభువు మాట్లాడటంతో పాటు ఈ యొక్క వ్యక్తి తాను శారీరకమైనటువంటి పనులు చేస్తున్నాడు. కనుక ఇది కూడా సబ్బాతు రోజున చేయకూడదు. కాబట్టి ప్రభువు మరొకసారి సబ్బాతు యొక్క నియమ నిబంధనలు అతిక్రమించాడు అని వారు ఆయనను నిందించారు. యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయంలో అంధునిగా ఉన్నటువంటి వ్యక్తికి ప్రభువు స్వస్థతనిస్తున్నారు. లూకా సువార్త పదమూడవ అధ్యాయంలో వికలాంగురాలైనటువంటి స్త్రీకి ప్రభువు స్వస్థతను ఇస్తూ ఉన్నారు. లూకా సువార్త పద్నాలుగో అధ్యాయంలో మరొక వ్యక్తికి మరియు మార్కు సువార్త పన్నెండో అధ్యాయంలో యేసు దుష్టాత్మలతో ఉన్నటువంటి వ్యక్తికి స్వస్థతను ఇస్తూ ఉన్నాడు. మరియు ముప్పై ఎనిమిది సంవత్సరాలు అవిటివాడిగా ఉన్నటువంటి వ్యక్తికి యోహాను సువార్తలో మనం చదువుతాం, ఆయన స్వస్థతను ఇవ్వటం మరియు అతను లేచి నడవటం అనేది ఒక తప్పుగా పరిసయ్యులు నిందించటాన్ని మనం చూస్తున్నాం. ఈ యొక్క అన్ని అద్భుతాలు వెనుక వారు ప్రభువు చేసినటువంటి అద్భుతం కంటే ఈ యొక్క పనులు వారు ఏర్పరిచినటువంటి నియమ నిబంధనలు అతిక్రమించటం సహించలేక తమకున్నటువంటి అస్తిత్వం, గౌరవం పోతుంది అన్నటువంటి బాధతో తమ యొక్క ఆక్రోశాన్ని ప్రభువుపై మండిపాటుతో వ్యక్తపరచడం మనం చూస్తున్నాం. చివరికి ఆయనను ఏ విధంగానైనా తప్పు పట్టాలి, దైవదూషణ చేస్తున్నాడు, తానే దేవుడిని అని బోధించుకుంటున్నాడు అంటూ ఆయనపై నిందల యొక్క ప్రవాహాన్ని పెంచారు. విశ్రాంతి దినంలో దేవునికి సన్నిహితంగా ఉండటాన్ని మర్చిపోయి దేవుడే యేసు ప్రభువు అనేటటువంటి విషయాన్ని ఒప్పుకోవటం కూడా వారు చేయకపోవటం ఇక్కడ మనందరం కూడా గమనించవలసింది. నేడు సువిశేషంలో కుష్టి రోగి స్వస్థతను పొందటానికి ముందు నీకు ఇష్టమైతే నాకు స్వస్థతను ఇవ్వు అని ఆయన అడుగుతున్నాడు. సబ్బాతుకు మించినటువంటి వాడు దైవమే సాక్షిగా నా ఎదుట ఉన్నది అని గ్రహించి అతను దేవుని యొక్క చిత్తాన్ని కోరుతూ ఉన్నాడు. ఏ విషయాన్నైతే పరిసయ్యులు మరచిపోయారో కుష్టివాడు ఆ యొక్క విషయాన్ని గ్రహిస్తూ ప్రకటిస్తున్నాడు. కుష్టివాది తన యొక్క పాపాలకు శిక్షగా ఇవ్వబడింది అని నాడు వారి యొక్క సమాజం గుర్తించిన కారణం చేత ఈ యొక్క వ్యక్తి తన యొక్క పాపాలను ప్రభు ముందు ఒప్పుకుంటున్నాడు. పాపం వలన ఒక వ్యక్తి శారీరకంగా అస్వస్థతకు గురి అవుతున్నాడు మరియు సమాజం నుంచి వెలివేయబడుతున్నాడు. ఆధ్యాత్మిక లేదా మతపరమైనటువంటి విషయాల్లో కూడా దూరం అవుతున్నాడు. నేడు ప్రభువు చేసినటువంటి స్వస్థత కేవలం శారీరకమైనటువంటి స్వస్థత మాత్రమే కాదు, ఆయన తన పాపాలను మన్నించడం ద్వారా కుష్టి రోగిగా ఉన్నటువంటి వ్యక్తి సంపూర్తిగా దేవునిలో భాగమవుతూ ఉన్నాడు. కనుకనే నీవు దేవాలయానికి వెళ్ళమని చెబుతున్నాడు, గురువుని కలవమని చెబుతున్నాడు మరియు దేవుని స్తుతించమని చెబుతున్నాడు. ఈ విధంగా సమాజం నుంచి వెలివేయబడ్డటువంటి వ్యక్తి తిరిగి సమాజంతో కలుస్తూ ఉన్నాడు, దేవునికి కీర్తిని ఏర్పరుస్తున్నాడు. నేడు మనందరం కూడా మన యొక్క పాపపు స్థితిని మనం తెలుసుకుందాం. ఇవ్వబడినటువంటి ప్రతి నియమ నిబంధన దేవుని ఆలోచన నుండి పుట్టిందేనని, మరి ప్రతి నియమం కూడా దేవుని దగ్గరకు చేర్చవలసినదేనని గుర్తుంచుకుందాం. Let the law help us to come closer to God and to our neighbour. తిరుసభ కూడా నేడు ఆరు కట్టడలను మనందరికీ కూడా ఇస్తుంది. ఆదివారపు అప్పు పండుగలో శారీరకమైన కష్టమైన పనులు చేయక నిండు పూజలో పాల్గొనమని, మరియు ఏడాదికి ఒకసారైనా పాప సంకీర్తనాన్ని చేయమని చెబుతుంది. మరియు పాస్కా పండుగ దినములలో దివ్య సత్ప్రసాదాన్ని లోకనమని ఆహ్వానిస్తుంది. ప్రతి శుక్రవారం అందు, విభూది బుధవారం అందు, పెద్ద శుక్రవారం అందు ఉపవాసాన్ని ఆచరించమని మనందరినీ కూడా ఆహ్వానిస్తుంది. తిరుసభ యొక్క కట్టడలను మీరి వివాహము చేసుకొనవద్దని గురువులకు సహకరించమని చెబుతుంది. ఈ యొక్క నియమ నిబంధనలను మనలను కట్టిపడవేసేందుక, దేవునితో సఖ్యతను పెంచుకునేందుక. కనుక ప్రియమిత్రులారా, నియమ నిబంధనలు దేవునితో మరియు సమాజంతో, వ్యక్తులతో ఐక్యతకు ఉపయోగపడాలని, హాని తలపెట్టవని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దైవత్వంలో ఏకమైన మానవాళిని పునరుద్ధరించటానికి దేవుడు నియమముల ద్వారా అర్థవంతమైన జీవితాన్ని కోరుకుంటున్నాడని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ యొక్క వాక్యం ద్వారా మరియు ధ్యానం ద్వారా. భక్తితో దేవుని దీవెనల కోసం ప్రార్థించుదాం. ప్రియ ప్రభువా, తిరుసభ ద్వారా దైవరాజ్య స్థాపన కొరకు వేద సత్యాలను భక్తులకు తగురీతిన అర్థమయ్యే విధంగా మతాధికారులు బోధించుటకు తగిన జ్ఞానాన్ని దయచేయమని, లౌకిక నాయకులు శాంతి కొరకు, న్యాయం కొరకు, సత్యం కొరకు తగిన నియమ నిబంధనలు ఏర్పరచేందుకు వారికి విజ్ఞతను ప్రసాదించమని, అసమానతల కారణం చేత వివక్షకు గురి అవుతున్న వారిని, బలహీనతల కారణం చేత, అనారోగ్యం చేత అనాదరణకు గురి అవుతున్న వారిని మీకు సమర్పిస్తూ ఉన్నాం. వీరిని ఆదరించే మంచి మనసు మాకు దయచేయమని వేడుతూ ఉన్నాం. పాప సంకీర్తనపు దేవద్రవ్య అనుమాన అంతర్యాన్ని మేమందరం కూడా గ్రహించి తిరుసభ ఆజ్ఞానుసారం మా యొక్క పాపపు జీవితాలను అంగీకరిస్తూ మీకు మరింత దగ్గరగా అయ్యేందుకు తగు ప్రయత్నం చేసేందుకు దీవెన దయచేయమని, అకాల మరణం చేత కోల్పోయినటువంటి ఆప్తులను, సన్నిహితులను, వారి ఆత్మలను మీకు సమర్పిస్తూ ప్రభు కృపలో ఈ యొక్క విన్నపములను అంగీకరించి దయచేయమని వేడుచున్నాము. ఆమెన్.